రాష్ట్రంలో యాసంగి సీజన్ స్టార్ట్ అయ్యి 2 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా రైతు భరోసాకు సంబంధించి కూడా ఎలాంటి క్లారిటీ అయితే రావడం లేదు. దీనిపై రైతులు అయితే రైతు భరోసా కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. అయితే రైతు భరోసా ఎప్పుడు వస్తుంది, రైతుల ఖాతాలో డబ్బులు ఎప్పుడు జమ చేస్తారని మనతో వివరించడానికి అయితే Congress మహిళా నేత జ్యోతిరెడ్డి గారు మనతో ఉన్నారు. సో రైతు భరోసా ఎప్పుడు ఇస్తారో ఆమె అడిగి తెలుస్తుంది. నమస్తే మేడం. మేడం, 2 months అయితే గడిచిపోయింది. సో మనకు ఎవ్రీ సీజన్ 6,000 ఇవ్వాలి ఎకరాకి రైతులకు. సో ఇప్పుడు రైతు భరోసా మీరు ఎప్పటి నుంచి ఇస్తారు రైతులకు?
మనకి ఒక 2-3 నెలల క్రిందట చూసుకుంటే సర్పంచ్ ఎలక్షన్స్ అయినాయి.
అవును.
అది మళ్ళీ అటు ఇటుగా చూసుకుంటే 1-1.5 మంత్ నుంచి మున్సిపల్ ఎలక్షన్, అంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి నాకు తెలిసి ఇప్పుడు ఈ 1 వీక్లో అయితే అయిపోతుంది. డెఫినెట్గా అయితే అవైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేస్తారండి. ఎందుకంటే ఇప్పటి వరకు అయితే ఎవరిని ఇప్పటి వరకు అయితే అది డ్యూ అయితే ఉంచలేదు. అన్ని విధాలుగా అయితే ఇది కంప్లీట్ చేస్తారు. అంతేకాకోకుండా మన సీఎం రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ, Rythu Runa Mafi కూడా 2 లక్షలది అది కూడా డెఫినెట్గా చేస్తారు. చేయకుండా అయితే ఉండరు. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం ఆయన పెట్టిన
అంటే రుణమాఫీ ఆల్రెడీ కంప్లీట్ అయిందని చెప్తున్నారు
అని అంటున్నారు. ఇంకా కొంతమంది ఉన్నాయి ఇంకా ఇవ్వలేదని కేటీఆర్ గారు ఏదో నోటికొచ్చినట్టు ఎవ్వరికీ ఇవ్వలేదని మాట్లాడుతున్నారు. నేను చెప్తున్నది కొంతమంది ఉన్నారు, కొంతమందికి కూడా చాలామంది అడుగుతున్నారు వాళ్ళు. అంటే 100 మంది ఉన్నారనుకోండి, 100లో 10 మందికి ఇవ్వకపోయినా కూడా ఇవ్వనట్టే కదా. అది కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇచ్చేస్తారు. సన్న వడ్లకు కూడా 500 ఇస్తామని చెప్పారు, అది కూడా ఇస్తున్నారు ఆల్రెడీ. ఎందుకనంటే ఇప్పుడు మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్స్లో అంత 80%, 75 నుంచి 85% రిజల్ట్ ఎలా వచ్చిందండి? సర్పంచులు అంటే గ్రామాల్లో ఉండేవాళ్ళు. గ్రామాలకి ఆ మాత్రం అభివృద్ధి కాకపోతే, ఓటు వేయకపోతే ప్రజలు ఓటుతోనే కదా బుద్ధి చెప్పేది. శక్తివంతమైన ఓటు వేసి మళ్ళీ Congress పార్టీని ఆదరించారు అని అంటే డెఫినెట్గా వాళ్ళకి ఏదో విధంగా ఆ ఫలం దొరుకుతుంది కాబట్టి ఆ ఫలాన్ని ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి వేస్తున్నారు. ఓటు ఎవరు అడిగితేనో బెదిరిస్తేనో మాత్రం ఓటు వేయరండి. అది డెఫినెట్గా అన్ని విధాలుగా చూస్తారని నేను చెప్తున్నాను.
అంటే ఇప్పుడు రైతులు Congress తోనే ఉన్నారనుకోవచ్చా?
డెఫినెట్గా మీకు రిజల్టే తెలుస్తుంది కదా రైతులు Congress తోనే ఉన్నారు అన్నది. లేకపోతే ఆల్మోస్ట్ 75% పర్సంటేజ్ అయితే మొన్న సర్పంచ్ ఎలక్షన్లో వచ్చినాయి. ఎలాగొస్తాయి మరి? అటు ఇటు అన్నా కూడా 50% 40% రావాలి. మనకు జరిగిన ఓటింగ్ పర్సెంట్ బట్టి తీసుకుంటే 80% మనకి రిజల్ట్ అయితే వచ్చింది.
చూసారు కదా, యాసంగి సీజన్ సంబంధించి రైతు భరోసా త్వరలోనే రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి కూడా జ్యోతిరెడ్డి గారు చెప్తున్నారు. ప్రస్తుతం ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో ఎన్నికల కోడ్ ముగియగానే రైతుల ఖాతాలో క్రమేపీ రైతు భరోసా నిధులు జమ చేస్తామని చెప్పేసి కూడా ఆమె చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia Telugu, Hyderabad.